హాయ్ అండి, నేను మీ రజనీని మాట్లాడుతున్నాను. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మేము సంక్రాంతికి ఇంకొక 2 రోజులు ఉందనిపించుకునే నేను పిండి వంటలను తయారు చేయడం జరిగిందండి. అందులో నాకంటూ వచ్చినవి ఏంటంటే జంతికలు, కారపూస, కారబూంది, గులాబీ పువ్వులు వేశానండి. నాకు మాత్రమే ఈ వంటకాలు వచ్చు. నాకు ఇంకా అంతకుమించి ఇంకా పెద్ద పెద్ద వంటలు అయితే ఏం రావండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ అరిసెలు వేస్తున్నారు. నేను, మా అక్క, అమ్మ అందరూ కలిపి అరిసెలు వేస్తున్నామండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. మా అమ్మగారు చాలా బాగా చేస్తారు అరిసెలు. ఈసారి పండగ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఎంజాయ్ చేద్దామని చెప్పి ముందుగానే వెళ్ళిపోవడం జరిగిందండి. నిన్న మా ఇంట్లో చేస్తే ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో అరిసెలు వేయడం జరిగింది. ఇలా సంక్రాంతి పండుగని ఇలా ఎంజాయ్ చేస్తున్నాం.
మార్నింగ్ ఓన్లీ భోగి మంటలు
భోగి మంట వేసి పిండి వంటలతో ఎంజాయ్ చేయడం జరుగుతుంది. ఇలా సంక్రాంతిని అందరూ కూడా రకరకాల పిండి వంటలతో ఎంజాయ్ చేయాలని, అలాగే పండుగను కూడా అందరూ కూడా బాగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు Rajani Janil. అలాగే ఇంకా మరిన్ని వీడియోలు తీయాలని మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియచేయండి. Thank you, thank you so much. అలాగే మీరందరూ ఎప్పుడు ఎప్పుడు మీ సపోర్ట్ ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.